ఇష్టమైన హీరో ఎవరు?
నాకా అల్లు అర్జున్.
ఎందుకు?
సినిమాలు బావుంటాయి తనది యాక్టింగ్ అని.
సో మీకంటూ ఒక క్రష్ అని ఉంటుంది కదా. సమ్ ట్రైన్లలో పడుకున్నప్పుడు వచ్చి చప్పట్లు కొట్టి డబ్బులు అడిగి తీసుకుంటారు. సో అప్పుడు కొందరు కావాలనే నటిస్తారు కదా.
ఆ! అంటే మమ్మల్ని చూసి పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తా. ఆ!
సో అది మీకు తెలిసిపోద్దా ముందే?
ఆ! తెలిసిపోతది.
ఓకే, అప్పుడు వాళ్ళకి ఏం చేస్తారు మీరు?
తీసి ఇవ్వు నాన్న అని అడుగుతాను. నేను ఇప్పుడు దాకా అయితే ఆహ్, ట్రైన్‌లకెళ్ళలేదు. హ్మ్. ఆహ్, తీసి ఇవ్వమని అడుగుతాం. ఎవరిని ఎక్కువ ఇబ్బంది పెట్టము.
తీసివ్వని అంత సౌమ్యంగా ఏ ట్రాన్స్జెండర్ అడగలేదు, అడగరు కూడా.
<chuckles> అడుగుతామన్నా.
వాళ్ళు ఏమేం చేస్తారో చెప్తాను నేను కావాలంటే. చీర ఎత్తేస్తారు, బాత్రూమ్కి తీసుకెళ్ళిపోతారు, రకరకాల విన్యాసాలు చేస్తారు.
అందరూ అలా ఉండరు కదన్నా.
ఇప్పుడు డబ్బులు ఇద్దాం అనుకుంటే మొత్తం లాగేస్తారు.
కొంతమంది.
సో ఏమనంటే పూజ చేస్తాం అంటారు. సో మొత్తం బ్లాక్ మెయిలింగే నడుస్తుంది. సో ఇలా చేస్తున్నారు కాబట్టే మీకు సొసైటీ యాక్సెప్ట్ చేయదు. అలా కాకుండా కొంచెం మంచిగా ఉంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసే ఛాన్సులు ఉన్నాయి కదా.
యాక్సెప్ట్ చేయరండి. మేమిలా రోడ్ మీద నడుస్తుంటే అమ్మో ట్రాన్స్‌జెండర్స్, అమ్మో కొజ్జోళ్ళు, అమ్మో హిజ్రా, అమ్మో చెక్కగాళ్ళు, అమ్మో మాడగాళ్ళు చాలా అనరాని మాటలతో మమ్మల్ని అంటారు. కించపరుస్తారు. ఇంకెలా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు మమ్మల్ని? చెప్పండి, మీరే ఒక మాట చెప్పండి. లేడీస్ ఉన్నా కూడా అమ్మో అని మమ్మ మేము మేమిక్కడుంటే వాళ్ళు అక్కడుంటే భయపడి అక్కడికెళ్ళిపోతారు. అది మరి నటించడమో, అది కావాలని చేస్తారో, లేకపోతే అది నిజంగా భయపడతారో తెలవదు.
సో ఇప్పుడు మీరు చాలా పేర్లు చెప్పారు కదా, రకరకాలు అంటే ట్రాన్స్జెండర్నే రకరకాలుగా పిలుస్తారండి.
అవును.
సో ఈ ఈ తేడా ఏంటి అసలు? అంటే కొంచెం
అదొక హేళన చేసి మాట్లాడడం అన్న. మాకైతే గౌరవ గౌరవంగా హిజ్రాస్, ట్రాన్స్‌జెండర్స్ అని పిలిస్తే ఓకే. మాడగాళ్ళు, చెక్కగాళ్ళు, పువ్వుగాళ్ళు ఏదేదో పేర్లతో పిలుస్తారు కదా!
మీకు కూడా గవర్నమెంట్ కొన్ని పథకాలు పెట్టింది. సో అవి అప్లై చేసుకొని కొంచెం మంచిగా ఏదైనా వర్క్ చేసుకుంటే అయిపోద్ది కదా. అవి ఎందుకు ట్రై చేయరు? ఇప్పుడు ఇలా మాస్ మీరు ప్రాస్టిట్యూషన్ అంటున్నారు, తర్వాత బెగ్గింగ్ అంటున్నారు, ఇవి కాకుండా చాలా ఉన్నాయి ట్రాన్స్జెండర్ ఇందాక చెప్పాను కదా, మీరు చేయరా?
ట్రై చేస్తున్నారు చాలామంది. నేను షూటింగ్స్‌కి ట్రై చేస్తాను కదా! నాకు ఇట్లా జాబ్స్ మీద, గవర్నమెంట్ జాబ్స్ మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎవరికి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తారు కదా! మాలో మొన్ననే ఒక నలుగురు కానిస్టేబుల్స్ క్వాలిఫై అయ్యారు.
ఇప్పుడు చాలామంది బయట సర్వే అవుతున్నారు మీలాగా. సో వాళ్ళకంటూ పెద్దగా తలాతోక ఫ్యామిలీ సపోర్ట్ ఇవేం ఉండవు. సో అలాంటి ట్రాన్స్జెండర్లకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు? రేపు పొద్దున్న ఏదైనా అయ్యింది, యాక్సిడెంటో లేదంటే ఏదైనా ప్రాబ్లమో, లేదంటే మీరు అన్నట్టు ఒక నలుగురు ఐదుగురు కలిసి అటాక్ చేయడం, వాళ్ళు ఎవరికెళ్ళి చెప్పుకోవాలి?
ట్రాన్స్‌జెండర్స్‌కొచ్చే చెప్పుకుంటారు కదన్నా.
ఆహా.
ఆ! ఇప్పుడు నేనొక ట్రాన్స్‌జెండర్‌ని. నా దగ్గర ఒక పిల్లగాడొచ్చి, నాకిట్లా ఫీలింగ్స్ ఉన్నాయి. నాకు హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఉంది. నేను మీ దాంట్లో కలిసి మేము ఫస్ట్ అయితే వద్దనే చెప్తాము. నాన్న మా లైఫ్ ఖరాబ్ అయింది. నువ్వు మీ మమ్మీ, డ్యాడీతో మంచిగుండి జాబ్ చేసుకో అని చెప్తాం. వాళ్ళు కాదు, కూడదు, మాట వినకపోతే అప్పుడు నేను గురువునైతాను ఆ అబ్బాయికి. ట్రాన్స్‌జెండర్‌కి. నేను గురువునైతాను. ఒక తల్లి ఉంటది. ఒక అమ్మ, అమ్మ అరిస్తా ఉంటది. తనకి ఏమైనా కూడా మా ఇద్దరికొచ్చి చెప్పుకోవాలి. మేము చూసుకుంటాము. అట్లా కొంతమంది ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయనోళ్ళు ఎప్పుడైనా సడెన్‌గా చచ్చిపోతే ఆహ్, మేమే కాల్ చేస్తాం. అవును.
అంటే ఇప్పుడు ట్రాన్స్‌జెండర్‌ని పాతి పెట్టరా?
పాతి పెట్టము. కాల్చేస్తాము, పాతి పెడతాము. ఏదో సంథింగ్.
మీరు ఎక్కువ పూజలు చేస్తారు కదా! మీకు కూడా నార్మల్‌గా అందరూ ఎలా చేస్తారు మీరు కూడా అలానే చేస్తారా? లేదంటే కొంచెం డిఫరెంట్‌గా చేస్తారని విన్నాను.
అలానే చేస్తాము. డిఫరెంట్‌గా ఏం లేదు. పూజలు ఎక్కువ చేసేది శివశక్తులు అంటారు కదా!
శివశక్తులు.
వాళ్ళు చేస్తది.
హ్మ్.
శివశక్తులే ట్రాన్స్‌జెండర్‌లుగా మారి, వాళ్ళే ఇప్పుడు శివశక్తులై వాళ్ళు పూజ చేస్తారు.
హ్మ్.
మేము ఎప్పుడైనా ఫ్రైడే, ఫ్రైడే అట్లా మా ఇంట్లో.
సో, శివశక్తుల్లో ట్రాన్స్‌జెండర్స్‌లో రకాలుంటారా?
అవును.
ఆ! ఏ ఎన్ని రకాలుంటాయి?
ఎన్ని రకాలంటే శివశక్తులుంటారు.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్ ఉంటారు అంతే.
హ్మ్.
అంతే.
చాలా కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది వింటుంటే. మీకు ఎవరికైనా సడెన్‌గా అప్పులు కావాలన్నా మామూలుగా ఎవరు ఇవ్వరు కదా! మీకు అలా ఉంటదా?
మేము ఇచ్చుకుంటాం కదా! ఏమైనా అవసరాలకు ఉంటే ఇచ్చుకుంటాం.
ఒక ట్రాన్స్‌జెండర్ మీ ప్రొఫెషన్‌లో ఉంటూ, అంటే ఇప్పుడు మీరు చేస్తున్నవి చేస్తూ నెలకి ఎక్కువ సంపాదించే అమౌంట్ ఎంతుంటది?
Sixty thousand, seventy thousand.
అంత సంపాదిస్తారా? సో, ఏంటి బెగ్గింగ్ చేసుకుంటూ
బెగ్గింగ్ సెక్స్ వర్క్ వాళ్ళు ఎక్కువ చేస్తారన్న.
ఒక ఒక నైట్‌కి ఎంత చార్జ్ చేస్తారు?
టూ థౌసండ్, త్రీ థౌసండ్ వస్తుంది.
అంత తక్కువ? అంటే నేను
డైలీ టూ థౌసండ్ సాఫ్ట్‌వేర్ సంపాదిస్తలేడు. నెలకు అరవై వేలు వస్తాయి కదా!
లేదు. కొంతమంది చాలా హెవీగా సం సంపాదిస్తున్నారు.
అదంతా ఫేకే. అంత సంపాదిస్తే మేము అంబానీలు అవ్వాలి కదన్నా.
తాగు.